కూటమి ప్రభుత్వం నేటి నుండి అమలుకి తెచ్చిన రేషన్ దుకాణాల మధ్య నిత్యావసర సరుకుల పంపిణీ కార్యక్రమాన్ని పత్తిపాడు నియోజకవర్గంలో సిరిపురం ధర్మవరం తదితర గ్రామాల్లో రుపుల సత్యప్రభ ప్రారంభించారు ఈ సందర్భంగా అడ్డుకునే రద్దు వాహనాలను ప్రతి నెల ఒకటో తేదీ నుండి పదిహేనవ తేదీ వరకు రేషన్ సరుకులను పాత పద్ధతిలోనే డీలర్లు లబ్ధిదారులకు దుకాణాల వద్ద పంపిణీ చేస్తారని తెలిపారు వృద్ధులకు దివ్యాంగులకు ఇంటి వద్దకి రేషన్ సరుకుల సరఫరా జరుగుతోందన్నారు ఎండి వాహనాలు ఎప్పుడు వస్తాయో తెలియని పరిస్థితిలో కూలి పనులు చేసుకునే పని మానేసి వాటి కోసం ఎదురు చూడాల్సి వచ్చేదని చెప్పారు దుకాణాల వద్ద రేషన్ సరుకులు ఇవ్వడం వల్ల వారు పది రోజుల్లో ఏ సమయంలో కావాలంటే ఆ సమయంలో నిత్యావసర సరుకులు తీసుకునే వెసులుబాటు ఉంటుందని ఎమ్మెల్యే సత్యప్రభ పేర్కొన్నారు కార్యక్రమంలో కూటమి నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు కార్యక్రమంలో జనసేన సమన్వయకర్త మెడిశెట్టి బాబి యాల జగదీష్ ఎంపీ గోలపల్లి బుజ్జి మాజీ జెడ్పీటీసీ జ్యోతుల పెద్దబాబు దాసుందర్ కుషరాజు ఎంఎస్ఓ రవి కూటమి నాయకులు పెంచుకోట మోహన్ ధనేకుల భద్రం వనం మంగ వెలుగురి హరేరా అచ్చే వీరబాబు బచ్చల నాగశివ బుద్ధ సూర్యప్రకాశ్ బుద్ధ ఈశ్వరరావు చిక్కల లక్ష్మణరావు పసల సూరిబాబు బాబు పల్వేల శ్రీనివాస్ జగటాపు సూరి బాబు నూకతాటి ఈశ్వరుడు రేషన్ షాప్ డీలర్లు రెవెన్యూ సిబ్బంది పలువురు కుటుంబీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు Get అందరూ తీసుకునే ఇబ్బంది రాకుండా తీషన్ దుకాణాల్లోనే రేషన్ సరుకులు ఇవ్వాలని మన కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం ఈరోజు వారి ఆదేశం ప్రకారం ఈరోజు మా నియోజకవర్గంలో కూడా రేషన్ షాపుల్లో రేషన్ దుకాణాల్లోనే రేషన్ సరుకులు ఇచ్చేలాగా పునః ప్రారంభించడం జరిగింది ఈరోజు ఏలశ్వరం మండలం సిరిపురం గ్రామంలో ఈ కార్యక్రమం మొట్టమొదటిసారిగా ఈ కార్యక్రమం ఇప్పుడు ప్రారంభించడం జరిగింది ఒకసారి గత ప్రభుత్వంలో వాహనాల ద్వారా ఇంటింటికని చెప్పి అన్ని అక్రమాలు ఒక రెండు రోజులు వచ్చి అక్కడికి వచ్చి ఒక వీధిలో పెట్టి అందరినీ అక్కడికే రమ్మని చెప్పి ఆ రెండు రోజులు రాకపోతే ఇవ్వడం ఇవ్వకుండా జరగడం వారు పేదలు కూలి వెళ్ళే వాళ్ళు కూడా కూలిపనులు మానేసుకుని వాటి కోసం ఎదురు చూడడం వీటిలో ఎన్నో అక్రమాలు చేసి అవినీతిగా బియ్యం కూడా వేరే దళారుల చేతిలోకి పెట్టి వాళ్ళ ఎన్నో పేదలకి ఏదైతే పేద ప్రజలకి ఈ బియ్యం ఇవ్వాలి తక్కువ ధరకే అన్న ఉద్దేశాన్ని అక్రమార్గంలో వేరే ఉద్దేశంతో చేయడం జరిగింది అవన్నీ గమనించి మా కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఈ వాహనాలని రద్దు చేసి రేషన్ దుకాణాల్లోనే ఈ రేషన్ సరుకులను పంపిణీ చేయాలి అని చెప్పడం జరిగింది నిర్ణయం తీసుకోవడం జరిగింది ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఇరవై తొమ్మిది వేల ఏడు వందల తొంభై ఆరు దుకాణాల్లో ఈ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది పదిహేను రోజులు ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు ఇది ఖచ్చితంగా దానికి ఒక సమయం కూడా నిర్ణయించబడింది ప్రతి రేషన్ షాప్లో దానికి సంబంధించిన వివరాలన్నీ పెట్టడం జరిగింది పదిహేను రోజులు వీటికి రేషన్ సరుకులు ఎవరైనా ఈ లోపు ఎవరైనా ఈ పదిహేను రోజుల్లో వచ్చి తీసుకోవచ్చు ఇంకొక వెసులుబాటు కూడా వారికి దగ్గరలో ఉన్న రేషన్ షాప్కి వెళ్ళి తీసుకునేలా కూడా వెసులుబాటు పెట్టింది అంతేకాకుండా అరవై సంవత్సరాలు దాటిన వృద్ధులకి వారి ఇంటికి వెళ్ళే విధంగా వికలాంగులకు కూడా వారికి ఇంటికి వెళ్ళి రేషన్ డీలర్లు వాళ్ళకి పట్టుకెళ్ళి ఇచ్చే విధంగా కూడా మా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది దీని ద్వారా ప్రతి ఒక్కరికి ఎటువంటి అవినీతి జరగకుండా ప్రతి ఒక్కరికి ఇవన్నీ కూడా ప్రతీ నెల రేషన్ సరుకులు అందేలాగా ఖచ్చితంగా జరుగుతాయి ఇప్పటికే మేము అధికారులను కూడా ఆదేశించడం జరిగింది రేషన్ డీలర్లను కూడా మీటింగ్ పెట్టి ప్రతీ నెల ఎక్కడ ఎటువంటి అవినీతి జరగకుండా ప్రతి ఒక్కరికి మీరు అందరికీ అందించాలని చెప్పి చెప్పడం జరిగింది వీటిని అధికారులు కూడా ఒక ప్రతి నెల దీన్ని దీని మీద పర్యవేక్షించి అన్ని అందరికీ అందుతుందా లేదా అని కూడా తీసుకోమని చెప్పడం జరిగింది ఈ విధంగా మా కూటమి ప్రభుత్వం పేద ప్రజలకి అండగా ఈ ఈ రేషన్ షాపుల్ షాపుల్లోనే రేషన్ సరుకులు ఇవ్వడం అన్నది నిజంగా చాలా హర్షణీయం ఈ విధంగా నిర్ణయం తీసుకోవడం కూడా మేము ఈ సందర్భంగా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం